ముందుగా నేను వాడాను ప్రోడక్ట్స్ అనేది, నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను. తర్వాతే నేను సజెస్ట్ చేశాను పిల్లలకు కూడాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న కేసెస్ టెన్ కేసెస్ ఉన్నాయి. ఒకటి మాటరాని పిల్లలకి ఇస్తున్నాను. తర్వాత మనకు పెరాలసిస్ ఉన్నారు కదా, పెరాలసిస్ పేషెంట్స్కి ఇస్తున్నాను. అలాగే సేమ్ వే షుగర్ పేషెంట్స్కి ఇస్తున్నాను. అలాగే మళ్ళీ నర- నర- నరాలు కనిపిస్తూ ఉంటాయంటారు కదా, నర్వ్స్ ప్రాబ్లమ్స్ అంటారు కదా, వాళ్ళు వెరికోస్ వెయిన్స్, ఆ ప్రాబ్లమ్కి ఇస్తున్నాను. అందరూ రిజల్ట్స్ అయితే బాగుందన్నారు. సేమ్ వే నా నా దగ్గరికి వచ్చేసరికి నేను సెకండ్ బేబీకి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్ నా బేబీ, ఆ బాయ్ బేబీకి లంగ్స్ ఓపెన్ కాలేదన్నమాట. ఓపెన్ కాకపోతే ఎన్ఐసియులో పెట్టి చూ ట్రీట్మెంట్ ఏమో చేశారు, కాకపోతే ఓపెన్ కాలేదని పెట్టారు. వాళ్ళకి తెలియకుండానే నేను ఆల్రెడీ జాయిన్ అయినాను కదా, మన ఇమ్యూనిటీ ఇచ్చి ట్రై చేద్దామని నేను ఇచ్చాను. విత్ ఇన్ త్రీ డేస్లో నా బేబీ నాకు బ్యాక్ వచ్చి అన్నీ నార్మల్ ఉన్నాయని చెప్పి రిజల్ట్స్ అయితే వచ్చింది. కాకపోతే నాతో పాటు కొందరు ఉంటారు కదా పేషెంట్స్, పిల్లలు, వాళ్ళు చాలా సఫర్ అయ్యారు. వన్ మంత్ టూ మంత్స్ చాలా సఫర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మన బాబు నేను రియల్ గా చూశాను కాబట్టి నో ప్రాబ్లం, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. హెల్త్ హెల్త్కి హెల్త్ మంచిది, మనకు ఆరోగ్యానికి మంచిది. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. నేను నే- నా ద్వారా నేనే ఎక్స్పీరియన్స్ అయ్యాను, నా పిల్లలకి ఇచ్చాను, అందరూ యూజ్ చేస్తున్నారు. అన్ని మంచి ప్రోడక్ట్స్ ఇవన్నీ, అందరూ యూజ్ చేయొచ్చు.
Thank you, ma'am.
Thank you.
Mobile silent.
Thank you.